తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు వివోలకు డిమాండ్ చేశారు మెదక్ జిల్లా వెల్తుర్తి మండల కేంద్రంలో చలో హైదరాబాద్ వెళుతున్న వివోఏలను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు అక్రమ అరెస్టులను వివోఏలు ఖండించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ఫిఫ్టీ ఎయిట్ జీవో రద్దు చేయాలని రీడింగ్ విధానం రద్దు చేయాలని తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో వీవోల సంఘం అధ్యక్షులు అశోక్ కార్యదర్శి ధనలక్ష్మి కోశాధికారి సృజన వివోఎలు మహేష్ శిరీష ప్రియాంక మాధవి సుష్మా శ్రీను వరలక్ష్మి నిర్మల బాలమణి శ్రీలత తదితరులు పాల్గొన్నారు మేము గత ఐదు సంవత్సరాలుగా వైఖరి సంస్థలో పనిచేస్తున్నాం వివోఎల్గా మాకు గత ప్రభుత్వం వరకు ఐదు వేల వేతనం గౌరవ వేతనంగా వచ్చింది అది గ్రామ సంఘం ఖాతాకు వచ్చింది అవన్నీ కాకుండా మా సొంత ఖాతాకు రావాలనేది వేతనం ఇరవై వేల వేతనం ఇన్సూరెన్సు హెల్త్ కార్డు ప్లస్ డ్రెస్ కోడు ఇలాంటి సౌకర్యాలన్నీ ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం కల్పిస్తామని చెప్పడం జరిగింది కానీ ఇప్పటి ఇచ్చిన హామీ ఏది ఒకటి కూడా నెరవేర్చలేదు సెప్టెంబర్ నెలలో కూడా కలవడం జరిగింది సెప్టెంబర్ లాస్ట్ చివరి వారం వరకు అలా చేస్తామని చెప్పారు చేయలేరు అందుకే రోజు సెరుపు ముట్టడి కార్యక్రమం పెట్టుకున్నాం కానీ ముందస్తు అరెస్ట్ చేసిరు ఎంత ముందస్తు అరెస్టులు చేసినా కానీ టార్గెట్లు అని ఏంది ప్రెజర్తో కూడిన వర్క్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు ముందస్తు అరెస్ట్ చేసినా కానీ ఇంకో రోజు అయినా కానీ ముట్టడి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మాకు ఇష్టమన్న వేతనము అవకాశాలు ఏదైతే మాకు చెప్పిన హామీలు ఉన్నాయో అవన్నీ తొందరగా అమలు చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది రీడింగ్ విధానం రద్దు చేయాలనేది ఒకటి ఫిఫ్టీ ఎయిట్ జీవోని కూడా రద్దు చేయాలి ప్రతి సంవత్సరం టార్గెట్ అనేది ఇస్తురు కానీ కింది స్థాయిలో గ్రామాల స్థాయిలోకి వెళ్తే అది అమలు అవుతలేదు దాని విషయంలో కూడా బాగా వివోఏలు ఇబ్బందులకు గురవుతురు కొంతమంది చనిపోవడం కూడా జరుగుతుంది ఇది తీసేయాలని కోరడం జరుగుతుంది